Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక్క కప్పు అటుకులతో జంతిక వడియాలు ఎలా పెట్టుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వడియాలకైతే ఎండతో కూడా పని లేదండి, ఇంట్లోనే హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతాయి. చాలా కరకరలాడుతూ మల్లె పువ్వుల్లాగా చాలా బాగా వస్తాయండి. అతి సింపుల్గా కూడా పెట్టేసుకోవచ్చు. అంత ఈజీగా పెట్టుకోగలిగే వడియాలు ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. చూశారు కదండి ఎంత క్రిస్పీగా ఎలా గలగలలాడిపోతున్నాయో. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎంత ఈజీగా పెట్టుకోవచ్చో చూపిస్తాను రండి. ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు అటుకుల్ని నేను తీసుకుంటున్నానండి. మార్కెట్లో రకరకాల అటుకులు మనకు దొరుకుతూ ఉంటాయండి. మన ఇష్టం అండి, ఏ అటుకులు కావాలంటే అవి మనం తెచ్చుకుని వాడుకోవచ్చండి. దీనికి ఫలానా అని ఏమీ రూల్ లేదు. నాకు ఇక్కడ ఇంట్లో ఉన్న అటుకులైతే కొంచెం మందంగా ఉన్న అటుకులే ఉన్నాయండి. నేను అవే తీసుకుంటున్నాను. తేడా ఏమీ ఉండదండి. కొంచెం మందం అటుకులైతే నానడానికి టైం పడుతుంది, పల్చని అటుకులైతే తొందరగా నానిపోతాయి. అంతే తేడా, వేరే ఇంకేమీ లేదు. అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకుని శుభ్రంగా 2 to 3 times కడుక్కోవాలండి. బాగా దుమ్ము ధూళి మురికి చాలా ఉంటూ ఉంటుందండి, అదంతా కడిగేసుకోవాలి. వాటర్ పోసి 2 to 3 times కడుక్కుని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి, నేను అటుకుల్ని 2 to 3 times కడిగి రెడీ చేసి ఉంచానండి. ఇదిగోండి, ఈ అటుకుల్లో ఇప్పుడు మనం వాటర్ పోసి నానపెట్టాలి. ఎన్ని పోయాలి అంటే హాఫ్ కప్ మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. అంటే మనం ఒక కప్పు అటుకులు తీసుకుంటే హాఫ్ కప్పు వాటర్ పోయాలి. మీకు 1 కప్ అటుకులకి హాఫ్ కప్ వాటర్ పోయాలి అని మీకు చూపిస్తున్నాను కానివ్వండి, అది ఎప్పుడూ కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే అది అటుకుల మీద ఆధారపడి ఉంటుంది. మనం తీసుకున్న అటుకులు పీల్చుకునే దాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న అటుకులకి హాఫ్ కప్ వాటర్ పోయిగా ఇలా చేత్తో ప్రెస్ చేస్తే కొంచెం కొంచెం వాటర్ తేలి కనపడుతున్నాయి. పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి అటుకులు. ఇప్పుడు ఈ అటుకులన్నీ నానడం కోసం వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి 2 to 3 hours పక్కన పెట్టేయాలి. 2 to 3 hours కన్నా ఎక్కువసేపు ఉన్నా ఏమీ ఇబ్బంది లేదండి. ఎంతసేపు నానినా ఏమీ కాదు. నేను ఇక్కడ 2 to 3 hours తర్వాతే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. మధ్యలో నేను మూత తీసి చూసినప్పుడు అటుకులు వాటర్ అన్నీ పీల్చేసుకుని చాలా డ్రైగా అనిపించి నేను ఇంకొంచెం వాటర్ కూడా పోసాను.
ఒక్కోసారి అటుకులు ఎక్కువ వాటర్ పీల్చుకోవచ్చు, ఒక్కోసారి తక్కువ వాటర్ పీల్చుకోవచ్చు. దాన్ని బట్టి మనం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. 3 అవర్స్ నానిన అటుకుల్ని బాగా నలిపి తగినంత ఉప్పును కూడా వేసి 5-10 మినిట్స్ మసాజ్ చేస్తూ మెత్తగా మెదిగేలాగా చేసుకోవాలి. ఈ మెదుపుకోవటం అనేది మనం ఎంత బాగా మెదుపుకుంటే అంత బాగా వస్తాయండి వడియాలు. అంటే సుమారుగా ఎక్కడ ఇంత పలుకు కూడా ఉండకూడదు. బాగా పూరీ పిండి మదాయించినట్టు మెత్తగా సాఫ్ట్ పిండిలాగా అయిపోవాలి. ఇదిగో ఇక్కడ చూడండి, మనం చేత్తో ముద్ద చేసి చూస్తే ముద్ద చక్కగా చేతికి వచ్చేస్తుంది. ఇలా రౌండ్గా బాల్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా పూర్తిగా మనకి రావాలి. అయినా మనకి రాలేదు అని ఏమన్నా ఎక్కడైనా పలుకుంది అని డౌట్ ఉంటే మొత్తం ఈ పిండినంతా మిక్సీ జార్లో వేసి ఒక్క 2 రౌండ్స్ మిక్సీ చేసేస్తే శుభ్రంగా పలుకు అనేది లేకుండా సాఫ్ట్గా పిండి మనకు చేతికి వచ్చేస్తుంది. పిండిని ఎంత బాగా మదాయించినప్పటికీ ఎక్కడైనా చిన్న పలుకు ఉంటే మనం జంతికలు ఒత్తేటప్పుడు అవి అడ్డు రావచ్చు. అందుకే మిక్సీలో వేసుకుని చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. ఇక అటుకులతో జంతిక వడియాలు ఒత్తడం కోసం సన్నకార పూస చేసుకునే చిన్న బెజ్జాలు ఉన్న ప్లేట్ని అమర్చి దానికి నూనె అప్లై చేసి రెడీ చేసి ఉంచుకోవాలి. లోపల వైపు బయట వైపు నూనె రాయడం వల్ల మనం ఒత్తేటప్పుడు స్మూత్గా కిందకి దిగుతూ ఉంటుంది. అందుకోసం నూనె రాసుకోవడం మస్ట్ అండ్ should. ఇప్పుడు జంతికల గొట్టంలో ముందుగా మనం రెడీ చేసి ఉంచిన అటుకుల మిశ్రమాన్ని ముద్దలాగా చేసుకుని తగినంత ముద్దను తీసుకుని ఆ గొట్టంలో నిండుగా పెట్టి రెడీ చేసి ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ షీట్ని పరిచి రెడీ చేస్తున్నానండి. దీని మీద జంతిక వడియాలు పెట్టడం కోసం. మీ ఇష్టం అండి, ప్లాస్టిక్ షీట్ అయినా పర్వాలేదు, వైట్ క్లాత్ ఏదైనా దాని మీదైనా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అటుకుల పిండిని రౌండ్గా జంతికల్లాగా ఒత్తుకోవాలి. చిన్న సైజు పెద్ద సైజు మన ఇష్టం అండి, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒత్తుకోవచ్చు. ఇలా మొత్తం పిండినంతటినీ ఒత్తుకొని ఫ్యాన్ గాలికి అలాగే వదిలేస్తే శుభ్రంగా ఎండిపోతాయండి. చాలా సన్నగా ఉన్న ప్లేటు పెట్టి జంతిక వడియాలు ఒత్తాం కాబట్టి చాలా తొందరగా ఎండిపోతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇక్కడ నేను తీసుకున్న కప్పుడు అటుకులకి ఈ మాత్రం వడియాలు వచ్చాయి. ఇలాగే నేను టేబుల్ మీద ఫ్యాన్ కిందే ఉంచేశాను. మనం పెట్టిన వడియాలు అదే రోజు సాయంత్రం అండి. ఇది పెట్టిన వడియాలన్నీ పైనంతా పెచ్చు కట్టేసినాయి, బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం పచ్చి ఉంది ఇలాగా. అందుకని మనం వడియాలన్నింటినీ ఇలా తిరగేసి ఉంచితే రెండో వైపు కూడా శుభ్రంగా ఆరిపోతాయి నెక్స్ట్ డే మార్నింగ్కి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఫ్యాన్ గాలికి చూడండి వడియాలన్నీ మ్యాక్సిమం ఎండిపోయాయి. కానీ ఒక్కసారి మనం ఎండ చూపించి 1 or 2 hours ఎండలో పెట్టి కనుక తెస్తే 1 ఇయర్ వరకు శుభ్రంగా స్టోర్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ వడియాలన్నీ నేను 2 అవర్స్ ఎండలో పెట్టి తీసుకొచ్చినవేనండి. ఇప్పుడు వేయించి చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా పొంగినాయో. నూనె కరెక్ట్గా కాగనిచ్చి జంతిక వడియం వేయగానే వితిన్ సెకండ్స్లో వేగిపోయి మల్లె పువ్వుల్లాగా గుల్లగా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టచ్చు, పప్పు కూరల్లోకి సాంబార్లోకి అయితే అల్టిమేట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఒక్కసారి చేసి స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు హ్యాపీగా వాడుకోవచ్చండి. చూశారు కదండి ఎంత పెద్దగా ఉందో ఇక్కడ వేయించిన తర్వాత వడియం. నేను ఎంత సైజు వడియం వేస్తే ఎంత సైజు అయిందో మీరే ఇక్కడ చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి చేసుకోవడం సులభం, ఈజీగా మనం ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద కూర్చుని కూడా పెట్టుకోవచ్చు. ఎండల్లో డాబా పైన కూర్చుని పెట్టి రావాలంటే చాలామందికి శోష వచ్చేస్తూ ఉంటుందండి. ఇంట్లో ఫ్యాన్ గాలి కింద హ్యాపీగా పెట్టుకొని ఒక రోజంతా ఆరనిచ్చి నెక్స్ట్ డే ఒకే ఒక్క రోజు ఎండలో పెట్టుకుంటే సరిపోద్దండి. మనం స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రం పూర్తిగా ఎండినయ్యా లేదా అనేది చెక్ చేసుకుని పెట్టుకోవాలండి. ఏ మాత్రం తేమ ఉన్నా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ వడియాలు. అపార్ట్మెంట్స్లో ఉంటూ ఎండలు ఎక్కువగా రాని వాళ్ళకైతే ఈ ప్రొసీజర్ చాలా సులభంగా ఉంటుందండి. ఎలా ఉందండి నా ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ అటుకుల జంతికల వడియాలు మీరు కూడా పెట్టుకొని చేసి చూసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. Thank you so much.